హాయ్ అండి, welcome back to my channel. First time కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు శారీ అంతా కూడా ఎలా ఉందనేది అర్థమవుతుంది. లాస్ట్లోనైతే బ్లౌజ్ పీస్ చూపిస్తానండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఛానల్లో శారీస్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీషోలో లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ మీద అయితే నేనైతే రివ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే వీడియోస్ అయితే చూసేయండి. ఇదైతే ఇప్పుడు ఈ శారీ అయితే లేటెస్ట్గా వచ్చిందండి మీషోలో. ఇప్పటివరకు అయితే ఏ యూట్యూబర్ అయితే రివ్యూ అయితే చేయలేదు, ఫస్ట్ టైం నేను మాత్రమే చేస్తున్నాను. శారీ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. డోలో సిల్క్ శారీ అండి. అలాగే శారీ ఫ్యాబ్రిక్ కూడా డోలో సిల్క్ అండి. శారీ మీకు బ్లూ కలర్లో కనిపిస్తుంది కానీ వైలెట్ కలర్ అండి శారీ. బోర్డర్ అంతా కూడా ఎల్లో కలర్ వచ్చింది. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. అలాగే శారీ అంతా కూడా మనకి బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ పీస్ అయితే మీకు లాస్ట్లో చూపిస్తానండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. శారీ మాత్రం చాలా బాగుందండి, అస్సలు అయితే మిస్ చేసుకోకండి. కొత్తగా వచ్చిన శారీ అండి మీషోలోనైతే ఇది. ఛానల్లోనైతే శారీస్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే మీరు చెక్ చేయండి. శారీ పళ్ళు పార్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. కలర్ అనేది మీకు డిఫరెంట్గా కనిపిస్తుందండి. మీకు సైడ్ అయితే ఇమేజ్ కూడా పెట్టాను, రియల్ ఇమేజ్ సేమ్ యాస్టీజ్గా ఇమేజ్లో ఉన్న విధంగానే శారీ అయితే ఉంది. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. వీడియోలోకి వచ్చేసరికి మీకు కొంచెం కలర్ అనేది లైట్ కలర్లో తేలిపోయినట్టు కనిపిస్తుంది, కానీ శారీ కలర్ అనేది అసలు కనిపించడం లేదు. వైలెట్ కలర్ అండి శారీ, చాలా బాగుంది శారీ మాత్రం. ఇప్పుడు మీకు నేను చూపించేది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా చాలా బాగుంది. మీకు నేను చెప్పాను కదండి, బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ కూడా డోలా సిల్క్ అండి. ప్రైస్ అయితే మాత్రం 740 అండి. మీరైతే ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, మీకు ప్రైస్ తక్కువ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం మీకు ప్రైస్ ఎక్కువ పడుతుందండి. ఈ శారీలో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నచ్చినట్లయితే మీరు బుక్ చేసుకోవచ్చండి. ఓకే అండి, please subscribe my channel.